అవును ఎన్ని
మార్చుకున్నావా? అచ్చా.
నేను కూడా వీడియోనే అందరూ.
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇంకా గృహప్రవేశానికి అయితే మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. వస్తూ వస్తూ మా కోసం అయితే famous sweets Jyothi sweet shop మా ఊర్లో చాలా ఫేమస్, చాలా ఇష్టం మాకు. ఇక్కడ ఎంత కాస్ట్లీ స్వీట్స్ తిన్నా సరే మాకు ఆ ఊర్లో తిన్న స్వీట్స్ అంటే మా ఊర్లో తిన్న స్వీట్స్ అంత టేస్ట్ అయితే ఉండవు. ఇది మాత్రం కంపల్సరీగా చెప్తాం, ఇక్కడ ఎంత కాస్ట్ ఇచ్చినా సరే ఆ స్వీట్స్ టేస్ట్ మాత్రం అస్సలు తీసిపోదు. కేక్స్ కానీ, పేస్ట్రీస్ కానీ, ఇంకా స్వీట్స్ కానీ ఏవి కూడా కంపల్సరీ మమ్మీ వాళ్ళు వస్తే అక్కడ తెమ్మని చెప్తాం మేము, అంత ఇష్టం. ఇంకా మా పాప ఒక్కసారి టేస్ట్ చేసింది, ఇంకా వస్ ఎప్పుడు వచ్చినా సరే ఇంకా మమ్మీ వాళ్ళకైతే స్వీట్స్ తెమ్మంటుంది. ఇంటక గృహప్రవేశం అయిపోయింది, చాలా డేస్ అయింది, ఇప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తున్నా అంటే చెప్పాను కదా, అప్పుడైతే టైం ఉండేది కాదు.
బాగుందా తిషి?
సో ఎందుకో ఈ మెమోరీస్ అన్నీ షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే పార్ట్ పార్ట్గా ఒక్కొక్కటైతే షేర్ చేస్తాను.
నాకు వైట్దే కావాలా.
టక్కలకు వచ్చింది, పడిపోయింది కదా అన్న
ఎప్పుడు
దేజామమ్మ టక్కల్లో వాళ్ళు నడిచినప్పుడు.
ఎప్పుడు పడిపోయింది? ఆహా,
అక్కడ ఎవరో దిగినారు చూడు.
పడిపోయింది.
ఇప్పుడు మార్చుకోండి.
మార్చుకున్నావా? అచ్చా. ఎవరు తెచ్చారు నీకు?
ಓಕೆ, ನನ್ನ ಹೆಲ್ತ್ಗೆ ಅದು.
నాన్న నాన్న తెచ్చారు.
తాతయ్య తెచ్చారు.
ಓಕೆ, ನಿಮ್ಮ ನೇಮ್?
తాతయ్య కా
నాన్న నాన్న తెచ్చారు.
ఎవరు తెచ్చారని
ಮಗಳು.
ఏది బాగుంది? ఈ స్కూల్ బాగుందా, అది బాగుందా?
మాట్లా వీడియో స్టార్ట్ అవుతుంది, మాట్లాడేస్తా.
ఆ రెండు ఎవరు బాధపడి
మమ్మీ వాళ్ళు వస్తూ స్నాక్స్ స్వీట్స్ అయితే తెచ్చారు కదా, అందరం కూర్చొని అయితే మాట్లాడుతున్నాం, ఇల్లు పనులు ఎక్కడి వరకు వచ్చాయి అలా అని చెప్పి.
బాగుందమ్మా.
రెండు ఎవరికి ఏడిపించాను నేను.
ఫుల్.
ఆహా, కొత్త స్కూల్ బాగుందా, పాత స్కూల్ బాగుందా?
నువ్వు
అదే చెప్తుంది, రెండు బాగున్నాయి, వాళ్ళని బాధ పెట్టను వీళ్ళని బాధ పెట్టను అంటుంది.
ఆహా, అలాగంట.
నీకేది నచ్చిందో చెప్పు తిషి.
అది నీకు ఇప్పుడు ఏది నచ్చింది?
డిప్లొమాటిక్.
వాళ్ళకి నేను చెప్పనులే, నీకేం నచ్చిందో చెప్పు.
నాకు రెండు నచ్చాయమ్మా.
ಕ್ಯಾಂಡಿಡ.
అది ఎలా చెప్పను, ఒకటి చదువు నేర్పింది, ఇంకోటి చదువు చదవాల్సింది, అంతే కదా తిషి.
వాళ్ళకి ఎక్కడే ఉంచి.
ಹಾಂ.
మధ్యాహ్నం కోసం పప్పు ఇంకా ఎగ్స్ కర్రీ అయితే చేశాను. ఆ గృహప్రవేశం కోసం మమ్మీ వాళ్ళైతే అంటే పుట్టింటి తరపు నుంచి సారి పెడతారు. అంటే మా సైడ్ ఆచారం ఉంది, ఆచారం అంటే ఫార్మాలిటీస్ నా దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పాను. బట్ వాళ్ళ హ్యాపీనెస్ కోసం కొంచెం పెడతా అంటే ఏవి లేవో మెయిన్‌గా అవైతే కొంచెం అయితే తీసుకున్నాను. అండ్ ఇవైతే మమ్మీ స్నాక్స్ అయితే చేసి తెచ్చారు. కజ్జికాయలు, గవ్వలు ఇవన్నీ కూడాను ఇష్టమైనవే. అప్పుడు కాలంలో అంటే మేము హాస్టల్‌లో ఉండేటప్పుడు కంపల్సరీ ఈ స్నాక్స్ చేసి ఇచ్చేవాళ్ళు. మ్యాక్సిమం వన్ మంత్ అలా అయితే ఉండేవి. నేను నా వీడియోలో ఒకసారి షేర్ చేశాను కదా! గవ్వలు చేసిన రెసిపీ చాలా బాగుంటాయి. అంటే బెల్లం గవ్వలు చేస్తారు, పంచదారతో చేసిన గవ్వలు కూడా ఉంటాయి. అండ్ ఇదైతే నెక్స్ట్ డే ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ అయితే ఉంది గృహప్రవేశానికి. అలా వెళ్తూ వెళ్తూ మమ్మీ కూడా వచ్చారు. అంటే అలా షాపింగ్ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి. సో ఇదైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గృహప్రవేశం. సైడ్ ఇలానే గృహప్రవేశాలు చేస్తారు. అంటే పెద్దగా మండపం వేసి నవగ్రహాలను ప్రతిష్ఠించి అండ్ కులదైవానికి సపరేట్గా పూజ చేస్తారు. సత్యనారాయణ స్వామికి కూడా ప్రత్యేకంగా పూజ చేస్తారు. ఇక్కడ లలిత పారాయణం చేస్తారు వాళ్ళు. సో అందుకనే చెప్పి సెపరేట్గా అయితే వేరేగా పూజ చేయించారు. ఇక్కడ ఏంటంటే కంపల్సరీ పంతులు రెండు రోజులు అయితే పూజ చేస్తారు. అంటే గృహప్రవేశానికి ముందు రోజు చేస్తారు, ముందు రోజు నుంచి నెక్స్ట్ డే అంతా కూడా పూజ చేస్తారు. మన సైడ్ ఏంటంటే ఏ రోజు గృహప్రవేశమో ఆ రోజు మార్నింగే చేస్తారు కదా. సో ఇంకా గృహప్రవేశం కూడా అయిపోయిన తర్వాత రాయల్ మీనాక్షికి అయితే వచ్చాను. సో ఇక్కడ ఏంటంటే స్మార్ట్ బజార్ ఉంటుంది కదా, నేను చాలాసార్లు చెప్పాను. ఇక్కడ స్టీల్ ఐటమ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇదే బ్రాండ్లో మనకి స్పార్లో ఉంటుంది కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది. నేను అదైతే అబ్జర్వ్ చేశాను. అదే ప్రోడక్ట్ కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. బట్ రాయల్ మీనాక్షిలో ఏంటంటే అదే బ్రాండ్ కానీ క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు కూడా buy one get one offer నడుస్తూనే ఉంటుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఆల్రెడీ చాలా ఐటమ్స్ వాడాను ఇక్కడ. అందుకనే నాకు ఇక్కడ ఐటమ్స్ నచ్చుతాయి కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఇక్కడికి వస్తే నాకు ఏవి కావాలో అవైతే తీసుకుంటే నా దగ్గర లేనివి తీసుకున్నాను. అంటే మమ్మీ తీసుకోమన్నారు, బట్ ఏవైతే లేవో అవైతే తీసుకున్నాను. గృహప్రవేశానికి పుట్టింటి తరపు నుంచి సారైతే పెడతారు కొన్ని ఐటమ్స్. పూజకి సంబంధించిన సామాన్లు మేమైతే కొంటాము. ఇంకా బియ్యం ఇంకా ఉంటాయి కొన్ని కొన్ని ఐటమ్స్, నేను వంటలు కూడా ఉంటాయి. అవన్నీ అయితే నేను క్లియర్గా వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇక్కడైతే సామాన్లన్నీ కొనేసి ప్యాకేజ్ చేసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా పనులు ఉన్నాయి కాబట్టి. మమ్మీ ఉన్ని హస్బెండ్ కార్టూన్ బాక్సెస్ అక్కడే అడిగారు. సో ఇంకా అవన్నీ అయితే సర్దుతారు. అట్ అప్పుడు రోజుల్లో కత్తిపీట కూడా ఇచ్చేవాళ్ళు. నా దగ్గర ఆల్రెడీ కత్తిపీట కూడా ఉంది. కత్తిపీట అంటే ఒక ఇంటికి ఏమైతే సంమా సంబంధించినవి అయితే ఉంటాయో అవన్నీ ఇస్తుంటారు. బట్ పెళ్ళికే మమ్మీ కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చేశారు. బట్ ఉన్ని వస్తువులే మళ్ళీ మళ్ళీ కొండవెందుకు, కొన్ని ఐటమ్స్ లేవు కాబట్టి అవైతే కొన్నాము.
ఇంకా ప్యాక్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. రాయల్ పెయింట్ అయితే ఇంటికైతే వేయిస్తున్నాము. సో ఈ రాయల్ పెయింట్ వేయడానికి సెలెక్షన్ కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే లైటింగ్లో ఒకలా కనబడుతుంది, నెక్స్ట్ వేసాక ఒకలా కనిపిస్తుంది. సో అందుకనే త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే సెలెక్ట్ చేసాము. అంటే టెస్ట్లు కూడా చేసాము. కొన్ని కొన్ని పెయింట్స్ అంటే గోడల మీద వేసి ఒక three to four days observe చేసి తర్వాత, ఎందుకంటే రాయల్ పెయింట్ వేసిన తర్వాత ఒక కలర్ వచ్చేస్తుంది, తర్వాత ఒక టూ డేస్ తర్వాత దాని షేడ్ అనేది మారిపోతుంది. సో అందుకే కోడ్ కూడా కరెక్ట్గా గుర్తుంచుకొని దీనికే ఎక్కువ కొంచెం టైం ఎక్కువ పట్టింది. బట్ వీళ్ళు మాత్రం చాలా ఓపిక మీద వేశారు. నార్మల్ పెయింట్స్లో ఏంటంటే ఏ షేడ్ వేస్తే ఆ షేడ్ ఒక క్లారిటీ వస్తుంది. బట్ రాయల్ పెయింట్లో ఏంటంటే మనకి షేడ్ అనేది మారిపోతుంది. వైట్లోనే చాలా షేడ్స్ ఉన్నాయి. సో అందుకే మేము పర్టికులర్గా ఈ షేడ్ కావాలి అని కొంచెం టైం తీసుకుని అయితే వేయించాము. ఈ పెయింట్ వాటర్ ప్రూఫ్ కూడాను, అంటే మనకి ఏదైనా డస్ట్ అయితే జస్ట్ ఇలా వైప్ చేస్తే, తడిగుడ్డతో వైప్ చేస్తే అయితే చెరిగిపోతుంది. ఉన్న ఇల్లు కదా, సో అందుకే మేము రాయల్ పెయింట్ అయితే చూస్ చేసుకున్నాము. అండ్ లాంగ్ లాస్టింగ్ కూడాను.
అదిగో వస్తున్నారు.
మామిడి పండు ఇచ్చింది, మామిడి పండు.
ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you for watching. Until then, bye.